ఇచ్ఛామాత్రంతో స్వచ్ఛందంగా వెళ్ళగలరు. వారి రాకపోకలు లోకాచారం కొరకే అంతే. వారు అంతటా పరిపూర్ణంగా వ్యాపించి ఉన్నారు. వారు అక్కడ నుండి ఇక్కడికి రావటం, ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళటం రెండూ ఆకాశానికి కూడా తెలియదు. ఎందుకంటే వారు సంపూర్ణంగా అంతటా లోపల బయట వ్యాపించి ఉన్నారు. బాబా యొక్క కదలికలు అగోచరం. స్థిరచరాల్లో నిండి ఉన్న వారికి రాకపోకలు ఎక్కడివి? స్వచ్ఛందంగా వారు ఎక్కడైనా ప్రకటమవుతారు. ఉద్యాపనకు సుమారు ఒక నెల ముందు ఒక సన్యాసి డహాన్ రైల్వే స్టేషన్ మాస్టర్ వద్దకు వచ్చి తన మీద తన పని మీద వచ్చాడు. అతడు గోచా గోశాల ప్రచారకుడు, గోవుల సంస్థలో స్వయం సేవకుడు. ఆ సంస్థ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి చందాల కోసం వచ్చాడు. అతని వేషాన్ని బట్టి బెంగాలీ వ్యక్తి వలె ఉన్నాడు. స్టేషన్ మాస్టర్ అతనితో ఊర్లోనికి వెళితే అక్కడ మీకు మంచి ఏర్పాట్లు ఉంటాయని చెప్పాడు. అక్కడున్న మామలేదారుతో మీ అభిప్రాయాన్ని చెబితే సేట్లు షావుకారులు కలిసి సహాయపడతారు. మామలేదారు ఒక్కడిని పట్టుకుంటే చాలు, ఈ ధర్మకార్యానికి అనేక మంది చందాలు ఇచ్చి సహాయపడతారు. మీరు నిశ్చింతగా వెళ్ళండి అని ఉపాయం చెప్పాడు. అలా స్టేషన్ మాస్టర్ లోపల చెప్తున్నప్పుడు బయట గుర్రం కాలు డెక్కలు చప్పుడైంది. మామలేదారు స్వయంగా అక్కడికి వచ్చి స్టేషన్ లోపలికి వెళ్ళాడు. స్టేషన్ మాస్టర్ను కలుసుకోవటానికి గదిలోనికి ప్రవేశించాడు. సన్యాసితో, ఇదిగో మామలేదారు ఇక్కడికే వచ్చాడు. మీరు అతడితో ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి. దైవవశాత్తు మీకు ఇక్కడే కలిశాడు అని మాస్టర్ చెప్పాడు. సన్యాసి తను వచ్చిన విషయాన్ని మామలేదారుతో మనవి చేశాడు. తర్వాత ఇద్దరు బయటకు వచ్చి అక్కడే ఒక పెట్టె పైన కూర్చున్నారు. సన్యాసి అతనితో, ఈ కార్యాన్ని మీరే ఎలా అయినా సాధించాలి. గోరక్షణ ధర్మకార్యం మీరు స్వయంగా పూనుకుంటే తప్ప పరాయి మనిషినైన నాతో ఈ పని అసలు ఏమాత్రమైనా అవుతుందా? మీరు తాలూకాకు అధికారి, నేను బికారిని. గోవుల క్షుద్బాధ నివారించడానికి ప్రజల గడప గడపకు తిరిగేవాడిని. మీరు సిఫారసుకు ఒక్క మాట చెబితే నా పని త్వరగా అవుతుంది. మీకు గోమాత ఆశీర్వాదం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని వేడుకున్నాడు.